To K News H D. I'm your anchor for tonight's broadcast.
K న్యూస్కి స్వాగతం. సంగారెడ్డిలో ప్రైవేట్ స్కూల్ బస్సులో మంటలు, డ్రైవర్ అప్రమత్తంతో పెద్ద ప్రమాదం తప్పింది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో సోమవారం సాయంత్రం ఓ ప్రైవేట్ స్కూల్ బస్సులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. బీదర్ క్రాస్రోడ్ వద్ద బస్సు ప్రయాణిస్తుండగా, వాహనం నుంచి పొగలు వస్తున్నట్లు గమనించిన డ్రైవర్ వెంటనే బస్సును ఆపి, అందులో ఉన్న విద్యార్థులందరినీ సురక్షితంగా బయటకు దింపాడు. డ్రైవర్ సమయస్ఫూర్తి, ధైర్యసాహసాలతో పెద్ద ప్రమాదం తప్పింది. విద్యార్థులందరూ సురక్షితంగా బయటపడటంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు.